ఇక తెలంగాణ సంబంధించి మరో అంశాన్ని చూద్దాం. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ సిట్ ఎదుట హాజరు కానున్నారు. గతంలోనే ఆయనకు సిట్ నోటీసులు ఇచ్చింది. బాధితుడిగా వచ్చి వాంగ్మూలం ఇవ్వాలని కోరింది. అయితే అప్పట్లో సమయం లేకపోవడంతో తర్వాత వస్తానని సమాచారం ఇచ్చారు. తాజాగా ఎనిమిదో తేదీన వస్తారని పోలీసులకు లేఖ రాశారు. అదే రోజు సంజయ్తో పాటు సిట్ విచారణకు ఆయన వ్యక్తిగత సిబ్బంది కూడా హాజరవుతున్నట్లు తెలుస్తుంది. దీనిపై ఇక ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత.
రైట్ రవి, ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే పలువురు రాజకీయ నేతలను కూడా ఇప్పటికే సిట్ విచారించినట్లుగానైతే సమాచారం అందుతుంది. ఫోన్లు ట్యాప్ అయిన విషయం కనుక్కున్న తర్వాత అందులో ఒక లిస్ట్ తీస్తే దాదాపుగా నాలుగు వేలకు పైగానే ఫోన్లు ట్యాప్ అయినట్లుగానైతే సమాచారం అందింది. ఇందులో భాగంగానే బండి సంజయ్కి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ సమయంలో తాను కొంత రాజకీయ పరంగా బిజీగా ఉన్నాను కాబట్టి ఆ షెడ్యూల్స్ విషయంలో తాను ఇప్పుడు విచారణకు హాజరు కాలేనంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి అయితే నెలకొంది. దీంతో ఈ నెల అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీ మూడు గంటల సమయంలో ఆయన సిట్ విచారణకు హాజరవుతాను, అంతేకాకుండా తన వ్యక్తిగత సిబ్బందిని కూడా అక్కడికి విచారణలో భాగంగా కూడా తీసుకొస్తాను అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే నెలకొంది. దీంతో సిట్ అధికారులు కూడా అనుమతి ఇవ్వడంతో అయితే ఈ ఎనిమిదవ తేదీన ఆయన విచారణకు రానున్నారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏవైతే విషయాలు బయటపడుతున్నాయో అందులో భాగంగా కొంతమంది వ్యక్తులతో బండి సంజయ్ ఫోన్లు మాట్లాడినట్లుగానైతే వారి యొక్క విచారణలో తెలిసినట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఎవరితో మాట్లాడారు, ఆయన ఏ రకమైన ఆ ఫోన్ కాల్స్ చేశారు అన్న విషయం పైన కొంతవరకు ఆసక్తి అయితే నెలకొంది. అయితే వాటి గురించి కూడా ఈరోజు అంటే ఏదైతే ఎనిమిదవ తేదీన ఆయన ఈ యొక్క విచారణకు రానున్నారో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆయనను పిలుస్తున్నాము. ఇంకాస్త ఈ యొక్క కేసు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఎవరెవరు మెయిన్ టార్గెట్గా ఉన్నారో వాళ్లకు సంబంధించి కూడా ఎందుకోసం ఈ బిజినెస్ మ్యాగ్నెట్స్, అంతేకాకుండా ఈ సినీ సెలబ్రిటీల ఫోన్లను ట్యాప్ చేస్తారో వాటికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా డెఫినెట్గా తెలుసుకునే అవకాశం ఉంది. బండి Sanjay ఎవరి ఫోన్లో ఎవరితో ఫోన్ మాట్లాడారు, ఏ సందర్భంలో ఎందుకోసం మాట్లాడారు అనే విషయాలపైన కూడా ఆరా తీసే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తోంది.
Right
దీనికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అటు ఈటల రాజేందర్ కావచ్చు, ఇతరత్ర నేతలు కావచ్చు, చాలా మంది అటు Congress నుండి, ఇటు బీజేపీ నుండి, BRS నుండి కూడా ఇప్పటికే రావడం, వారి ఫోన్లు ట్యాప్ అయిన విషయం తెలుసుకొని అందులో కొంతవరకు కొంతమంది అసంతృప్తి కూడా వ్యక్తపరచడం జరిగింది. పర్సనల్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా రికార్డ్ చేశారు. ఇది సరికాదు అంటూ కూడా వారు వ్యాఖ్యానించిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ కూడా చాలా వరకు జరిగింది అంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఏ విధమైన లాండరింగ్ జరిగింది, అంతేకాకుండా ఈ ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు తెలుసుకునేందుకు ఒక్కొక్కరిగానైతే ఇప్పుడు విచారణకు హాజరవుతున్నారు. పూర్తి వివరాలు అయితే త్వరలోనే తెలుస్తాయంటూ కూడా సిట్ ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right thank you Likhitha.